పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాటి సెన్సేషనల్ బాలీవుడ్ మూవీ డాన్ ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం యుగంధర్. నటరత్న ఎన్టీఆర్, సహజ నటి జయసుధ, కైకాల సత్యనారాయణ, జగ్గయ్య, ప్రభాకర్ రెడ్డి, కాంతారావు, త్యాగరాజు, ప్రసాద్ బాబు, జయమాలిని, షీలా, చలపతిరావు, ప్రభాకర్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ సినిమాకి KSR Das దర్శకత్వం వహించగా శ్రీ గజలక్ష్మి ఆర్ట్స్ పతాకంపై పి విద్యాసాగర్ నిర్మించారు. మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతం యుగంధర్కి ఓ అసెట్గా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ ముప్పైన విడుదలై విజయపథంలో పయనించిన యుగంధర్ చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం పదహారు కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: విజయవాడ ఊర్వశి, గుంటూరు శేష్మహల్, విశాఖపట్నం దస్పల్లా చిత్రాలయ, అనకాపల్లి theatre Sri Satya, Bhimavaram Govardhan, Srikakulam Murali talkies, Gudivada Sri Venkateswara theatre, Machilipatnam Brindavan, Tenali Ratna talkies, Ongole Venkateswara, Chilakaluripet Sri Venkateswara, Narasaraopet Sandhya paradise, Rajahmundry Lakshmi, Kakinada Lakshmi, Nellore Sri Vijayalakshmi talkies, Hyderabad Venkatesha.